హాయ్ అండి, welcome to Mani's cooking vlogs. ఈరోజు మా చెల్లెళ్ళు వచ్చారండి ఇద్దరు. మా చిన్న చెల్లికి జాబ్ వచ్చింది, గవర్నమెంట్ జాబు. అందుకని మాకు స్వీట్ ఇవ్వడానికని వచ్చింది. తనతో పాటు మా పెద్ద చెల్లి కూడా వచ్చింది. వాళ్ళ కోసం నేను ఈరోజు స్పెషల్గా, స్పెషల్ అంటే ఏం లేదులేండి, టమాటా ఎగ్ రైస్ చేశాను. ఆ మెరూన్ కలర్ శారీ అమ్మాయి మా పెద్ద చెల్లెలండి. ఎల్లో కలర్ డ్రెస్ అమ్మాయి ఆఖరి చెల్లెలు. తనకి ఇది తనే తనకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. మేము నలుగురు అక్క చెల్లెలు అండి, ఒక అన్నయ్య. అన్నయ్య పెద్దోడు అందరికంటే, నాకు ఒక అక్క ఉంది. వీళ్ళిద్దరు చెల్లెళ్ళు. వారితో సరదాగా నాకు ఆ రోజు అలా గడిచింది. వారితో మాట్లాడిన కొన్ని ముచ్చట్లు మీరు వినండి.
హాయ్ ఫ్రెండ్స్, మా అక్కయ్య చెప్పే మాటలు అస్సలు నమ్మొద్దు.
మళ్ళీ హాయ్ ఫ్రెండ్స్.
మా జో మా మూడో అక్క చెప్పే మాట అస్సలు నమ్మొద్దు, ఓకేనా? నేను చెప్పే మాటలే నమ్మండి.
అప్ప చెప్పింది అయిపోయిందా? ఏదన్నా నేర్చుకో మళ్ళీ, ఏదన్నా నేర్చుకో మళ్ళీ అప్ప చెప్పు.
అప్ప చెప్పేదా ఏంది? అది చెప్పడానికి కూడా డేర్ ఉండాలి, నీకు లేదు.
ప్రాక్టీస్ చేసేది ఎట చెప్పాల?
మైక్ తీసి మైక్ ఇచ్చి కదా.
బైక్ నాకెందుకు వేసేది?
నీ మాటలు పడాలని
చెవులు రెండు జతలు ఉన్నాయి, బ్యాంకులో పెట్టింది, బుట్టలు తెచ్చుకుంది. మరి గేదెలు అమ్మితే డబ్బులు వచ్చినాయి కానీ ఆ డబ్బులు పెట్టి ఏమైనా చిన్న చెవులు తెచ్చుకుంటుంది. వెనక ఎవరున్నారు ఇంకా ఆడపిల్లలు పెట్టుకోవటానికి? అన్ని జతలు చేపించి ఏం చేసుకుంటుంది?
చెవులకు పెట్టుకుంటా, ఏం చేసుకుంటా?
వాళ్ళ పా దేవుడు పెట్టుకున్నాను.
ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే, ఏది నచ్చితే అది పెట్టుకుంటాము.
వేస్ట్ చేయకుండా దాన్ని సేవ్ చేసుకోవటం, పిల్లలకు ఉపయోగపడేటట్టు చేసుకోవాలి.
ఒక్కో డ్రెస్ ఒక్కొక్కటి పెట్టుకుని
అది అది కూడా సేవ్ చేసుకున్నట్టే. రేపు నాకు ఇద్దరు కోడలు అయితే చెరు సగం సమానంగా పంచుతాయి. ఇప్పుడు మూడు జతలే ఉన్నాయి కాబట్టి ఇంకో జత తీసుకుంటే చెరు రెండు జతలు ఇవ్వచ్చు. అప్పుడు ఆ కోడలు ఏమంది, ఈ కోడలు ఏమంది, ఓకేనా?
పెద్ద ఏమో దానికి ఇచ్చినావు, చిన్నవి నాకు ఇచ్చినావు అత్త అని ఎగబడతారు, సరిపోయింది.
అట్ట కూడా డిఫరెన్షియేషన్ రాకుండా సమానంగా పంచుతాం మనం. నా నాలుగు సెవర్లు ఇది చేపిస్తే నాలుగు సెవర్లు అట్ట చేపించుకోవాలి. మన ఇద్దరిని ఒకే ఒక కంట్లో ఒక సున్నం, ఒక కంట్లో బెల్లం లాగా చూడకూడదు ఎవరినైనా పిల్లల్ని.
మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు ఒక ఫ్యామిలీ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు ఇద్దరు కోడలు. వాళ్ళ అత్త చీరలు ఎవరన్నా బట్టలు ఉతకటానికి వెళ్తారు కదా, చీరలు ఎవరన్నా పెడితే ఇద్దరికి సేమ్గా పంచిద్ది. ఈ రెండు చీరలు పెద్ద కోడలు, ఈ రెండు చీరలు చిన్న కోడలు అన్నట్టు. అలాగే సామాన్లు కూడా రెండు రెండు కొంటది, డబల్ డబల్ డబల్గా. ఎందుకు రెండు రెండు కొంటున్నావు అని వాళ్ళ కొడుకు అడిగితే, అరే రేపు పొద్దున్న మీ భార్య బిడ్డలు తనుకోకుండా చూడు, మా అత్త పెద్ద కోడలు కూడా పెద్ద డబర ఇచ్చింది, చిన్న కోడలని చిన్నది ఇచ్చింది, మేము ఎట్లా వండుకోవాలని అనుకుంటారు అని అని చెప్పేది. అట్నే నువ్వు చెవులు పంచి పెడతావా?
మీ అందరూ పెద్దమ్మ
రేపు మా అత్త ఇచ్చిందని చెప్పుకోవద్దు.
ఉమ్.
అన్నయ్యని అరే వరా అది తీమా ఖచ్చితంగా.
ఉమ్.
రవీంద్ర అన్నయ్య
అరే ఒరే
అని పిలిచిద్ది.
రవీంద్ర
పిలిచిద్దంట.
రవీంద్ర అని పిలవదు. రే వరా ఇట్రారా
వాళ్ళ కొడుకు కాబట్టి పిలిచిద్ది, సొంత తర్వాత
ఇంకా అంతే, ఆ వాయిస్ అంతే. ఇంకా సొంత కొడుకు అని కాదు.
బెదిరించట్లా మ్యాగీ నువ్వు ఇక్కడ కూర్చోపోతే నీవు అయిపోయావి అని చెవి మేల తిప్పటం, తొడపాసం పెట్టడం,
ఉమ్.
గిచ్చింది పిన్ని.
గిచ్చటం చేస్తున్నావు.
నేను అసలు అట్లా పిల్లలకి, మా పిల్లల్ని ఎంతవరకు చేయలే. చిన్నప్పుడు అంటే నిన్ను గిచ్చాను అనుకో.
నన్ను కూడా. నన్ను
ఎవరు నేనా? ఎప్పుడు గిచ్చా గుర్తులేదు నాకు.
నువ్వెవరైనా గిచ్చుతావు అమ్మా,
ఊరు నుండి అప్పుడే వచ్చి పక్కన కూర్చున్నా, బెంచ్ ఉంటది కదా అక్కడ,
బాగా ఘాట్లు పడినాయి బాబాయ్కి.
నేను చూసా మ్యాగీ వాళ్ళని హనీ వాళ్ళని గిచ్చేటప్పుడు నేను చూసా.
ఇక్కడ అంటది. బిస్కెట్ ఏదో ఇస్తే
పాపం వాడు ఇలా పెట్టు ఇలా అనుకుంటా.
బిస్కెట్ ఏదో ఇస్తే వద్దన్నానని తింటావా లేదని గిచ్చావు.
గిచ్చిద్దిలే.
అన్నం పెట్టు.
చెయ్యి ఆటోమేటిక్గా పోయిద్ది ఇంక అదంతే.
ఒక్కొక్కరికి ఒక హ్యాబిట్ ఉంటుంది
యూనివర్సల్,
అమ్మ అమ్మ కూడా గిచ్చేది చిన్నప్పుడు.
కాదు,
యూనివర్సల్ అది.
చాలు చాలు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క హ్యాబిట్ ఉండిద్ది. గిచ్చటం ఒక హ్యాబిట్, ఆమెకి వంటలు అనటం అదొక అల టాలెంట్, మా అలవాటు. ఒక్కొక్కరు సాడీలు చెప్పే అలవాటు, అట్నే నీకు గిచ్చే అలవాటు.
ఇదెందుకు వేసావు నేను పెరుగు చట్నీ.
వేసుకో.
బాబాయ్కి కూడా పడినాయి,
బాబాకి
బాబాయ్ కూడా పడినాయి, బావ కూడా ఘాట్లు.
బావక ఏ
ఉమ్.
గిచ్చిందంట.
ఎవరు?
నేను
బావని ఇచ్చావా?
మా బావ
బాబాయ్
మీ బావనా?
ఉమ్. ఇంకా మిగిలిచ్చావు మరి.
ఒకసారి ఇట్నే నేను రెండు ఎగ్గులు తిని సిద్ధుగాడిని వాడు కౌశిక్ గాడికి ఇంకో రెండు ఎగ్గులు ఉంచితే
ఉమ్. ఉమ్.
తినమంటే వాడు కొంచెం తిని తినలే, వేస్ట్ అయిపోతాయి కదా నేను తిన్నా. సాయంత్రానికి గ్యాస్ హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ దగ్గర గ్యాస్ ట్రబుల్ వచ్చింది మేడం అని చెప్తే, ఎందుకు వచ్చిందమ్మా ఏం తిన్నావు అంటే, బాబాయ్ నాలుగు గుడ్లు ఒకసారి తిన్నా, ఒకసారి తినింది మేడం అని చెప్పాడు. అది తినొచ్చమ్మా నాలుగు గుడ్లు ఒకసారి,
మరి ఏం చేశానండి, పిల్లలు వదిలిపెట్టారు, వేస్ట్ చేయలేక తిన్నాను.
వేస్ట్ అయిపోతే తిన్నాను మేడం అని చెప్పాడు. మేడం కూడా పిచ్చి నవ్వింది.
పిల్లలు వదిలిపెట్టింది, హస్బెండ్ వదిలిపెట్టింది, వేస్ట్ చేస్తున్న కొనక్కొస్తున్నాం, అసలే వచ్చే జీతంతోనే బతకాలని చెప్పేసి అవి తిని ఇలా అవుతూ ఉంటారు పడేయలేక.
నన్ను కూడా ఆంటీ అంటున్నాడు పైన పిల్లోడు.
ఇప్పుడు అందరూ అలానే ఉన్నారు.
ఎన్- ఎంత వయసు ఆ పిలిచిన పిల్లాడికి?
ఎవరికి?
ఎంత అంటే పది సంవత్సరాలు.
ఒక ఎనిమిదో
రేయ్ రేపు నుంచి నన్ను ఆంటీ అని పిలవదు, అక్క అని పిలవండి.
వాడు రవీంద్ర గారు ఫస్ట్ హైదరాబాద్ వచ్చాడు.
నేను ఆ వా-
నేను కూడా అట్లా అలవాటు అయిపోయింది.
ఇల్లు అద్దెకిచ్చే అంకుల్ని, ఇల్లు అద్దెకిచ్చే అన్న అన్న వయసు ఉంటుంది అంకుల్ అనేసి.
అంకుల్ అంటుంది. అన్న వయసు ఉంటుంది అక్క, అంకుల్ అంటుంది అంత బాగా.
నా పక్కన నా పక్కన ఫ్లోలో వచ్చేసిన అందరు అంకుల్ ఆంటీ అంట వల్ల ఆయన కూడా అంకుల్ అనేసారు.
ఏది అంకుల్? ఆయన ఏమన్నా సైలెంట్గా ఉన్నాడు. ఏంది అంకుల్ అన్న సుజాత అన్నయ్య అనొచ్చు కానీ అంటే ఇంక మెలకుండింది.
అప్పుడు మనం రెస్పెక్ట్ మార్చారు సార్ అని చెప్పాను. అప్పుడు అప్పుడు కొంచెం హ్యాపీ ఫీల్ అయ్యి ఉంటాడు కదా.
లా
ఇప్పుడైనా పిల్లలకి ఒక్కొక్క చిన్న చిన్న ఆమ్లెట్లు వేస్తా, అంటే వేస్తారు ఆమ్లెట్ బాగానే వేస్తాను. బాబాయ్కి ఒక ఆమ్లెట్ వేస్తాను, నేను మాత్రం రెండు ఆమ్లెట్లు వేసుకుంటా.
మ్యాగీ పాపం క్రిస్మస్కి రాకపోతే ఎట్ట ఉంటుందా?
ఎందుకు నమ్మ తల్లి వచ్చి నన్ను గీచుతూ ఉంటా,
ఇప్పుడు ఏడ గీస్తున్నా సుజాత, వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయారే.
అదన్నా తప్పించుకొని పోయింది.
గిచ్చిద్దని పండగ కూడా రావద్దా?
ఆ పిల్ల నా దగ్గరకు వచ్చాడు ఎంత ఫ్రీగా ఉంది తెలుసా. నువ్వు అట్ట ఇంకా నాకు ఫోన్ నాకు చెప్పింది ఇంకా బెదిరి ఇన్స్ట్రక్షన్స్, ఆడికి పంపిగాకి ఈడికి పంపిగాకి
ఏం ఎట్టుంది ఫ్రీగా?
మంచిగా ఫ్రీగానే ఉంది. నీ దగ్గర ఉంటే భయపడతా మా మమ్మీ గిచ్చిద్దేమో అట్ట పిల్లలు అట్ట భయంతో పెంచకూడదు.
గిచ్చిద్దని పండగ ఇంటికి రావద్దు అయితే.
సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పుడు మ్యాగీకి ఎవరో చెప్పారంట, నేహా బర్త్డే రోజు నేను వెళ్ళి గేట్ దగ్గర నిలబడి స్పెషల్ చేసుకొని వెళ్ళి ఇచ్చాను, నీ ఫ్రెండ్స్తో కలిసి తిను మ్యాగీ మ్యాగీ అంటే మ్యాగీ నిక్ నేమ్ వాళ్ళకి తెలిసిపోయింది. ఏంటి నీ పేరు మ్యాగీనా, మీ మమ్మీ ఏంటి అలా పిలుస్తుంది అని అంటే ఆ మ్యాగీ అని. ఇంటికి వచ్చి ఏడ్చి నాకెందుకు పెట్టావు మ్యాగీ అని, వాడికి బిర్యానీ అని ఎందుకు పెట్టలేదు అని ఏడుస్తుంది. ఎలా చేసావు అని నేను అడగలేదు, చెప్పింది నేనే చేశాను మమ్మీ అనేసి. ఒక పాత వైర్ ఉంటే కట్ చేసి దాంట్లో ప్లస్ మైనస్ ఉంటాయి కదా, గ్రీన్ వైరు రెడ్ వైరు, ఆ వైర్లతో కనెక్షన్ చేసి రెండు ఇవి ఫీజులో పెట్టేసి దానికి దూర్చి లైన్ చేసేసింది. రెండు ఎలిగినాయి. అది పెట్టిన కాడి నుంచి మా అత్త మ్యాగీకి ఎట్టయినా గవర్నమెంట్ జాబ్ వచ్చిందిలే, ఎట్టయినా చదివిద్ది, మ్యాగీ మీద నమ్మకుంది అభిషేక్ ఒక్కడి మీదే అని అంటుంది. ఫుల్ డిఫరెంట్ వచ్చారు ఇద్దరు. అమ్మాయి సిక్స్టీన్ ఏజ్లో ఫిఫ్టీన్ ఏజ్లో ఎలా ఉండాలి, స్టైల్ స్టైల్గా మా హెయిర్ స్టైల్ కానీ డ్రెస్సులు కానీ మెయింటెనెన్స్ చేయటం నీట్గా ఉండటం అట్ట ఉండాలి. అస్సలు లేదు మ్యాగీకి, అది ఫుల్ రివర్స్లో. అభిషేక్ అద్దం ఏ వెయ్యి సార్లు చూస్తాడు, ఇదిగో తల ఒకసారి ఎట్టని చూస్తాడు, ఒకసారి ఇటని చూస్తాడు, ఎటు చూస్తాడు ఇటు చూస్తాడు.
పెద్దబాబు గారు కూడా అంతే, ఒకసారి పోయేటప్పుడు ఇట్ట, ఒకసారి పోయేటప్పుడు ఇట్ట. నానా నేను మొన్న ఊరికి పోతే వాడు ఇంకా వాడు ఎచ్చుడు, వాడు మన ఎవరికి లేరమ్మా ఎచ్చుడు, జుట్టు ఇట్ట అంటాడు, ఎట్టంటాడు, షర్టు మారుస్తా ఉంటాడు.
తల ట్యూబ్ చూపించాడు నాన్న.
అట్ట తయారైంది ఏందమ్మ వాడు. వాడు చదవడు ఇంకా ఏ కొట్టలో పెట్టడమే వాడిని. పది చదవమంటే పాతాలయ్యి అంటున్నాడు.
ఏంద్ర ఎప్పుడు చూసినా కానీ అద్దం అన్నిసార్లు చూస్తున్నానంటే, నేను చూసుకుంటే మీకే అయింది, మీకే ఇబ్బంది అయిపోతుంది, మీరు చూసుకున్నట్టు ఫీల్ అయిపోతారు, నాకుండా చూసుకునేవాడికి అని అంటుంటాడు.
రవీంద్ర గారు ఈ వయసులో జిమ్ముకు పోయి కాళ్ళంతా వాసిని అంట.
హాస్టల్కి పోయి ఏం చేస్తాయి?
అమ్మ ఫోన్ చేస్తే ఊరి ఊరికి పోతే పిల్లగాడు ఏం తిట్ట అయిపోయినాడు బాధపడతారని పోలేదక్క.
వా- కల్పన పొద్దున ఏదో చెప్పింది నాకు. అయితే జిమ్ అని చెప్పలేదు ఆడైతే, ఏదో చెప్పారు. వా అన్నకు కూడా బాగోట్లేదంట, కాళ్ళు చేతులు వాసినట్ట చెప్తుందట. మరి నేనేమైందని నేను అనుకుంటున్నా.
కాదు, నాలుగు చపాతీలు, ఐదు ఇడ్లీలు, మూడు దోశలు అన్ని
ఉమ్.
చాలా
తినేవాడికి కాదు, అన్ని తినేవాడికి ఒక బ్రెడ్, ఒక జాము పెడితే కడుపులో సరిపోయిద్దా?
వాళ్ళ డైట్ వేరే ఉంటది.
సరిపోయిద్దా? సరిపోదుగా. పట్టుకొని ఒక ఫోటో ఆయన స్టైల్గా ఒక ఫోటో వాళ్ళ అమ్మకు పంపించి, దానోలు బాబు అనుకో, ఇది ప్రభాతమ్మ అనుకో, అయ్యా చూడు అబ్బాయి ఒకటి చూసి బాగున్నాడు కదా సిద్ధు, సిద్ధు బాగుండు కదా రవీంద్ర గారు అంటే, ఆయన బాగానే పిల్లగాడు మరి మంచివాడు, హైట్ అయ్యా బాగా లేక ఎంత ఉంటాడు. వాళ్ళు అనుకునే దానికి వాడు ఎచ్చులకి సరిపోయింది.
నా ఫోన్ చేస్తే
సిద్ధుగాడికి అదేం లేదు, మేమేమే బెబ్బిబ్బే ఏడింటి దాకా లెగుతాడు. వీడు లేచి సిద్ధు కౌశిక్ గారు రేయ్ ఏడైంది లెగురా, బస్సు వస్తుందిరా బస్సు వస్తుందిరా అనాలి, లేపాలి. లేపినా సరే వీడు గబగబ స్నానం చేస్తాడు, గబగబ మొహం కడుక్కుంటాడు, పౌడర్ నీట్గా రాసుకుంటాడు, తలదూకుంటాడు. కానీ సిద్ధుగాడు అది కాదు, అన్నీ మమ్మీయే చేయాలి, తిని పెట్టడం కూడా మమ్మీయే చేయాలి అంటాడు. అన్నీ డబ్బులు హ్యాండిలింగ్ చేసేది కూడా కౌశిక్కే. రేయ్ నీ దగ్గర నువ్వు దగ్గర వద్దు అని తీసుకుంటాడు. సిద్ధుగాడు అంటే అసలు ఎందుకు మమ్మీ ఇన్ని కన్నావు, అసలు నాకు అసలు తమ్ముడు వద్దమ్మ తల్లి, అసలు ఒక చెల్లి పుట్టినా బాగున్నా అంటాడు. నాకు నా మాట వినకుండా ఆ పక్కన వేరే స్కూ మా తోడు కోడలు కొడుకున్నాడు కౌశిక్ గాడు, వాళ్ళు మా తోడు కోడలు కొడుకు గారు కలిసి ఈయన కొడుతున్నారు.
ఆ.
అసలు వీడు నా తమ్ముడా కాదా మమ్మీ, నాకు సపోర్ట్ చేయాలా వాడికి సపోర్ట్ చేయాలా అలా అలిగాడు ఆ రోజు.
ఉమ్. ఉమ్. ఉండాలి కదరా, ఎందుకు అట్లా చేస్తాను?
చెప్తా హోంవర్క్ రాయాలంటే రేయ్ నా హోంవర్క్ నేను నేను రాయను నువ్వు రాయిరా అని వాడి చేత బెదిరించి రాపించుకుంటాడు.
అందరు
లెవెన్ అవుతుంటే ఇంతవరకు అన్నం తినకుండా.
అందరి దృష్టిలో ఏది ఇంకా సిద్ధు రాముడు మంచి బాలుడు లాగా ఇట్లా నటిస్తాడనమాట.
వాడంతే నైట్
ఇంకా వాళ్ళమ్మ వచ్చి, వాళ్ళ నాయనమ్మ వచ్చి అసలు నోరు లేని వాడిని చూసి ఇటు చూడమ్మ ఎంత కొట్టిండో అని చెప్పింది. పచ్చమ్మ ఇది అసలు పచ్చి, అసలు నోట్లో నాలుగు లేదని.